శివుడికి అభిషేకం చేయడం వలన కలిగే ఫలితాలు. పరమశివుడు అభిషేక ప్రియుడు. శివుడికి అభిషేకం చేయడం వల్ల సదాశివుడి అనుగ్రహంతో సర్వ పాపాలు హరించుకుపోతాయి. అలాగే మహాశివుడికి అభిషేకం చేయడం వల్ల వంశాభివృద్ధి చేకూరుతుందని భక్తుల విశ్వాసం. శివుడిని అభిషేకాలతో పూజించడం వల్ల సకల దోషాలు నశించి ఆయురారోగ్యాలు చేకూరుతాయి. ఈతి బాధలు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. ఇక శివుడి అభిషేకాల విషయానికి వస్తే ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ సుఖాలు కలుగుతాయి. పసుపు నీటితో అభిషేకం జరిపితే మంగళప్రదమైన శుభకార్యాలు జరుగుతాయి. మారేడుదల జలంతో అభిషేకం చేస్తే భోగ భాగ్యాలు లభిస్తాయి. గరికి నీటితో శివుడికి అభిషేకం చేయిస్తే నష్టపోయిన ధనం తిరిగి వస్తుంది. పెరుగుతో శివుడికి అభిషేకం చేయిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. పంచదారతో చేయిస్తే దుఃఖం శాశ్వతంగా తొలగిపోతుంది. రుద్రాక్ష జలాభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు చేకూరుతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఇక అలాగే ఇంకాస్త ముందుకు వెళితే శివాభిషేక ఫలాలు ఈ విధంగా ఉంటాయి. చెరుకు రసంతో అభిషేకిస్తే శివుడిని ధనవృద్ధి కలుగుతుంది. మెత్తని చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖం నాశనమవుతుంది. మారేడు బిల్వదళ జలంతో అభిషేకం చేస్తే భోగ భాగ్యాలు లభిస్తాయి. తేనెతో అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పజలంతో అభిషేకిస్తే భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష జలాభిషేకం సకల ఐశ్వర్యాలను ఇచ్చి తీరుతుంది. భస్మాభిషేకం వల్ల మహా పాపాలు కూడా నశిస్తాయి. గంగ ఉదకం చేత అభిషేకిస్తే సత్పుత్ర ప్రాప్తి కలుగుతుంది. బంగారపు నీటితో అభిషేకం చేయడం వల్ల ఘోర దారిద్ర్యం నశిస్తుంది. మామూలు నీటితో అభిషేకిస్తే నష్టమైన విషయాలన్నీ తిరిగి లభిస్తాయి. అన్నంతో అభిషేకిస్తే అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు లభిస్తాయి. శివపూజలో అన్న లింగార్చనకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. పెరుగు కలిపిన అన్నంతో శివలింగం మొత్తం అద్ది పూజ చేస్తారు. ఆ అద్దిన అన్నాన్ని అర్చనానంతరం ప్రసాదంగా పంచిపెడతారు. అన్నలింగార్చన చూడడానికి చాలా బాగుంటుంది. ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే విజయం తథ్యం. ఖర్జూర రసంతో అభిషేకం చేస్తే శత్రుహానిని హరింపజేస్తుంది. నేరేడు పండ్ల రసంతో అభిషేకిస్తే వైరాగ్య సిద్ధి లభిస్తుంది. కస్తూరి కలిపిన నీటితో అభిషేకిస్తే సామ్రాజ్యం లభిస్తుంది. నవరత్న ఉదకంచే అభిషేకం చేస్తే ధాన్యం, గృహ గోవృద్ధి కలుగుతాయి. మామిడి పండ్ల రసం చేత అభిషేకం చేస్తే దీర్ఘ వ్యాధులు నశిస్తాయి. పసుపు నీటితో అభిషేకిస్తే మంగళప్రదమైన శుభకార్యాలు జరుగుతాయి. ఇవన్నీ దొరికితే సరే సరి, లేదంటే ఓం నమశివాయ అంటూ పంచాక్షరి జపం జపిస్తూ శివుడికి చెంబుడు నీళ్లు సమర్పించిన బోళాశంకరుడు ఆనందిస్తాడు. మనం కోరినా కోరకపోయినా వరాలు ఇచ్చి తీరుతాడు. ధన్యోస్మి.